హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Amma kitchen. ఈరోజు నేను మన కిచెన్లో చేయబోయే రెసిపీ వచ్చేసి హెల్తీగా మినప సున్నుండలు చేస్తున్నానండి. పిల్లల నుంచి పెద్దల వరకు ఎంతో బలాన్ని ఇచ్చే మినప సున్నుండలు నేను ఏ విధంగా చేశానో మీరు కూడా చూసేయండి. ముందుగా దీనికోసం ఒక కప్పు మినప్పప్పు తీసుకోవాలి. నేను పొట్టు మినప్పప్పు తీసుకున్నానండి. ఈ పప్పుని ఇప్పుడు మనం ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ఇందులోకి మినప్పప్పు వేసుకోవాలి. మీరు మామూలు మినప్పప్పునైనా తీసుకొని చేసుకోవచ్చు లడ్డూలు. ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల బియ్యం వేసుకుంటున్నాను. బియ్యం వేసుకోవడం వల్ల మనకి లడ్డు తినేటప్పుడు పంటికి అతుక్కోకుండా ఉంటుంది. స్టవ్ని మీడియంలో పెట్టుకొని మాత్రమే మనం ఫ్రై చేసుకోవాలి. అప్పుడే పప్పు అన్నది లోని వరకు వేగుతుందండి. ఇది మనకు ఒక 15 నిమిషాలు పడుతుంది టైం అన్నది పప్పు వేగడానికి. ఇక్కడ పప్పు అన్నది నాకు వేగిపోయిందండి. పప్పు వేగగానే మంచి వాసన వస్తుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను నేను. చూడండి, ఈ విధంగా పప్పు మొత్తం కూడా చల్లబడిపోయాక మిక్సీలోకి వేసేసుకోవాలి. పప్పును మొత్తం ఈ విధంగా మిక్సీలోకి వేసుకొని ఇందులో ఒక 2 ఇలాచీలు వేసుకుంటున్నాను. ఇది మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తగా మిక్సీ పట్టేసుకున్నానండి. ఇప్పుడు ఈ పౌడర్ని ఒక ప్లేట్లోకి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి ఒక కప్పు బెల్లం వేసుకుంటున్నానండి. ఒక కప్పు మినప్పప్పుకి ఒక కప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. బెల్లం వేసేసుకొని మనం ముందుగా పౌడర్గా చేసుకున్న మినప్పప్పు పౌడర్ని కూడా వేసుకొని ఒక్కసారి మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా బెల్లంలో పౌడర్ వేసి మిక్సీ పట్టుకోవడం వల్ల మనకు బెల్లం అన్నది దీంట్లో మొత్తంలో బాగా కలిసిపోతుంది. మనం బెల్లాన్ని కోరి వేసుకున్న గడ్డలు గడ్డలుగా ఉంటుందండి. బెల్లం ఉండలన్నవి అక్కడక్కడ తాకుతాయి. ఈ విధంగా పట్టుకున్నట్టయితే మొత్తం కూడా బాగా కలుస్తుంది బెల్లము. ఇప్పుడు దీన్ని ఒకసారి కలిపేసుకొని దీంట్లోకి నేను నెయ్యిని వేసుకొని లడ్డూల్లా చేసుకుంటున్నానండి. నేను అరకప్పు నెయ్యిని తీసుకున్నాను. ముందుగా కొద్దిగా నెయ్యిని వేసుకొని ఈ విధంగా పిండికి పట్టించుకోవాలి. నెయ్యిని ఈ విధంగా పిండికి మొత్తం కూడా కలుపుకోవాలి.
ఈ విధంగా లడ్డూల్లా చేసేసుకోవాలండి. మనకేమన్నా కొద్దిగా పొడి పొడిగా అనిపించినట్టయితే నెయ్యిని యాడ్ చేసుకుంటూ లడ్డూల్లా చేసేసుకోవాలి. పిల్లలకి రోజుకొక లడ్డు ఇది ఇవ్వడం వల్ల పిల్లలకి చాలా బలం అండి. మనం పిల్లలు స్నాక్స్ బాక్స్లోకి స్కూల్ నుంచి రాగానే ఈవినింగ్ ఇవ్వడానికి కూడా చాలా బాగుంటాయి లడ్డూలు. ఈ విధంగా లడ్డూల్లా చేసేసుకోవాలి. నేను మొత్తం కూడా లడ్డూల్లా చుట్టుకున్నానండి పిండిని మొత్తం కూడా. నాకు కరెక్ట్గా అరకప్పు నెయ్యి అన్నది కరెక్ట్గా సరిపోయిందండి లడ్డూలు చేసుకోవడానికి. ఇక్కడ మనకు హెల్దీ హెల్దీ మినప సున్నుండలు అన్నవి రెడీ అయిపోయాయి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక రెసిపీతో కలుద్దాం. బాయ్ అండి.